వేములవాడ పట్టణంలో మడలేశ్వర ఆలయ సమీపంలో రజక సహకార సంఘం వారి నూతన సంఘ భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో నామినేషన్ దాఖలు వేసే ముందు మడలేశ్వర స్వామి వారి ఆశీస్సులు తీసుకున్నానని గుర్తు చేశారు. మొదట ప్రాధాన్యతా క్రమంలో పట్టణ పరిధిలోని 32 సంఘాలకు నిధులు మంజూరు చేశామన్నారు. సామాజిక భవనాలు సమస్యల పరిష్కారానికి సంఘ భవనాలు వేదికలుగా ఉపయోగపడతాయన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన 10 కోట్ల నిధులను నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామాల్లో అత్యవసరంగా ఉన్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రవీంద్ర భారతిలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించామన్నారు. కోటిలోని ఉమెన్స్ కాలేజీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టారన్నారు. చాకలి ఐలమ్మ మనవరాలను బీసీ కమిషన్ మెంబర్గా నియమించారని, ప్రజా ప్రభుత్వంలో ఉద్యమకారులకు గౌరవం దక్కిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యమకారులను అమరుల కుటుంబాలకు వారు మొండి చేయి చూపారని, గత ప్రభుత్వంలో కేసీఆర్ ఏనాడు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతికి, జయంతికి కనీసం పూలమాల వేయలేదన్నారు. ప్రజా ప్రభుత్వంలో మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళుతూ ఉద్యమకారులకు పెద్దపీట వేస్తున్నామన్నారు. రాహుల్ గాంధీ పాదయాత్ర సమయంలో దేశవ్యాప్తంగా జనాభా కులగణన జరగాల్సిందేనన్నారు. దానికి అనుగుణంగా కదా అసెంబ్లీ సమావేశాల్లో బీసీ కులగణన బిల్లును ప్రవేశపెట్టామని, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలేదన్నారు. ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలు అధికారులు చెప్పేది వింటున్నాడు. ప్రతి సమస్య పరిష్కారానికి ఒక పాలసీ తీసుకొస్తున్నారన్నారు. ప్రజా ప్రభుత్వంలో ఆడతల్లులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల పెంపు, గృహజ్యోతి కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ ఇచ్చిన మాట కట్టుబడి ప్రజా ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు.
ఎమ్మెల్యే శ్రీరణ గారు ఇలా ప్రతి కుల సంఘానికి 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి పిలువగానే అన్నగారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కాంగ్రెస్ కార్యకర్తలకు, మా కౌన్సిలర్లకు, మా కాంగ్రెస్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏంటంటే ప్రతి సంఘానికి 4 లక్షల రూపాయలు ఇచ్చి ఇలా వేములవాడలో సస్యశ్యామలం చేయడానికి ముందుకొచ్చిండు మా అన్న సీనన్న. దానికి మీరు వినియోగించుకొని తొందరగా సంఘ భవనం నిర్మించుకోవాలని మీ అందరికీ రజక సంఘ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే ప్రతి చిన్న పిల్లగా నుంచి వృద్ధుల వరకు వారికి గౌరవం ఇచ్చుకుంటూ ప్రతి సమస్యకు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్న సీనన్నకి ఈసారి అందరికీ ఎలక్షన్ల హామీ ఇచ్చిన గెలిచిన వెంటనే ప్రతి కుల వర్గాలకు ఇచ్చిన విధంగా రజక బంధువులకు కూడా వాళ్ళకు సహకారం అందించి రానున్న రోజుల్లో ఇంకా సహకారాలు అందించాలని.
మర్చిపోయే ముచ్చట ఉండదు. ప్రతి రాత్రి 10 గంటలకు కానీ పొద్దున 6 గంటలకు కానీ ఇలా దర్వాజాలు తెరిసే ఉంటాయి. తప్పకుండా ఏ సమస్య ఉన్నా కూడా బలహీన వర్గాలకు తప్పకుండా ముందటుండి పనిచేసే విధంగా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఉంటాడని మనవి చేస్తున్నాం. ఇంతకుముందు సోదరులు చెప్పడం జరిగింది, ఒకటి 12 లక్షల రూపాయలు పాతది విడుదల చేయాలని, దాన్ని కొంచెం చొరవ చూసుకుంటే వీళ్లకు కార్యక్రమాలలో ముందంజలో ఉంటారని కూడా మనవి చేయొచ్చు. ఏ సమస్య ఉన్నా కూడా ఏదున్నా కూడా ఇంతకుముందు ఒక ప్రతిపాదన ఉండే, ఎందుకు అనంటే దోబీ గట్లకు ఇప్పుడు ఆడోళ్ళు పనిచేస్తారు కాబట్టి ఒక షెడ్ మాదిరిగా చేయాలనే భావన ఇంతకుముందు కూడా ఆలోచన వచ్చింది.
చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈ ప్రభుత్వం వచ్చిన తదుపరి రవీంద్ర భారతిలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. నృత్య ప్రదర్శన ఐలమ్మకు సంబంధించినటువంటిది. ఆ కార్యక్రమంలో ఐలమ్మ పోరాట స్ఫూర్తి, ఐలమ్మ ఆనాడు జమీందారు వ్యతిరేకంగా నినదించిన ప్రశ్నించిన గొంతుకగా మారి ఆమె జీవిత చరిత్ర ఆధారంగా ఎంతోమంది పేద ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకొని కోటిలో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్కు చాకలి ఐలమ్మ పేరు పెట్టి ఈరోజు ఒక రకంగా ఉత్తేజాన్ని ఇచ్చినటువంటి సందర్భాన్ని దయచేసి గమనించమని సందర్భం కోరుతున్నా. అదే సమావేశంలో చాకలి ఐలమ్మ మనమరాలు ఉంది. తను మాట్లాడినటువంటి మాటలను స్ఫూర్తిగా తీసుకొని అక్కడికక్కడే బీసీ కమిషన్ మెంబర్గా ఐలమ్మ మనవరాలు వేయాలని చెప్పని కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. అంటే ఉద్యమకారులకు ఈ ప్రభుత్వం ఏ విధంగా గుర్తింపిస్తుంది అనడానికి నిదర్శనం, ఉద్యమకారుల్ని ఏ విధంగా గౌరవిస్తుంది ప్రభుత్వం అని చెప్పడానికి నిదర్శనంగా నేను ఈ విషయం చెప్తా ఉన్నా. తెలంగాణ పేరిట ఉద్యమం పేరిట అధికారంలోకి వచ్చినటువంటి 9 సంవత్సరాలు 9.5 సంవత్సరాలు అధికారం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఎక్కడ ఉద్యమకారులకు సంబంధించినటువంటి కుటుంబాల గురించి కానీ, అమరులైన కుటుంబాల గురించి కానీ, తెలంగాణకు వీరనారిగా స్ఫూర్తి తీసుకొచ్చినటువంటి ఐలమ్మ లాంటి వారి గురించి కూడా ఆ రోజు వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారి 10 సంవత్సరాల ముఖ్యమంత్రులు ఒకరోజు కూడా వర్ధంతి కానీ జయంతి కానీ పూలదండ కూడా వేయరన్నట్టు సందర్భం ఆ రోజుల్లో అయితే, ఈరోజు ఆ మహనీయులను గౌరవించుకుంటూ ఆ మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవడానికి చేసేటువంటి ప్రయత్నం ఇప్పుడు మీరు గమనించారు. ప్రభుత్వం వచ్చిన 3 రోజులకి ప్రభుత్వం కూలిపోతుందని చెప్పన్న వాళ్ళు, 3 నెలలకే కూలిపోతుంది, 6 నెలలకి కూలిపోతుందని చెప్పన్నటువంటి శాపనార్థాలు పెట్టేటువంటి బీఆర్ఎస్ నాయకత్వానికి, బీజేపీ నాయకత్వానికి ఏం పాల్పోతలేదు. ఇప్పుడు 9 మాసాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ సమన్వయంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీనియర్ నాయకులకు అందరికీ కూడా గౌరవ మంత్రులకు సమన్వయపరుచుకుంటూ ఈరోజు ముందుకు తీసుకుపోతున్న తీరును చూసి ఓర్వలేక ఈర్ష్యతో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా మనం చూసి ఇన్ని చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నా ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను గందరగోళపరచడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు దయచేసి ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలని చెప్పి ఎక్కడికక్కడ ఈరోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు ధనిక రాష్ట్రం, శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన రోజు ధనిక రాష్ట్రంగా ఉంటే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రోజు 7 లక్షల పైచిలు కోట్ల అప్పులు వచ్చినప్పటికీ ఈరోజు ప్రతి నెల మనకు తెలంగాణ రాబడి 18,000 పైచిలు కోట్లు, అందులో జీతభత్యాలకు 6,000 కోట్లు అవుతున్నాయి. గత ప్రభుత్వం మనకు ఏదైతే అప్పులు 7 లక్షలు తీసుకొచ్చారో ప్రతి నెల 6,000 మిత్తే కడుతున్నాం. 12,000 అయితే మిగతా 6,000 ఉన్నాయి. 6,000ల్లా చదురుకుంటా ఈరోజు మన సంక్షేమ కార్యక్రమంలో ఎల్లు ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అభినందించాల్సింది పోయి ఈరోజు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని అభినందించాల్సి పోయి ఈ విధంగా విమర్శిస్తున్న వారికి కూడా దయచేసి ప్రజలు తగిన రీతిలో సమాధానం చెప్పాలని చెప్పని ఎక్కడికక్కడ మీరందరూ కూడా ఈ చక్కటి ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ముందుకు పోయే విధంగా మీరందరూ కూడా అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మన వేములవాడ విషయానికి వస్తే కూడా నేను అప్పుడన్నా ఎందుకో VEMULAWADA వెనుకబడిపోయిందని దాని నిదర్శనం మీ అందరూ కూడా చూశారు. VEMULAWADA ఆలయ అభివృద్ధి అన్నది ఆగిపోయింది. పక్కన బ్రిడ్జి నేను మొన్న చూస్తే ఫైల్ తీసి మీటింగ్ పెడితే ఆ బ్రిడ్జికి కనీసం భూసేకరణ కూడా జరపలేరు. అంటే మీద మీద ఆడంబరాలు, రంగురంగుల బ్రోచర్లోనే అభివృద్ధి చూపించి రంగురంగుల వీడియోలు అభివృద్ధి చేసింది తప్ప ఇక్కడ కూడా ఈరోజు రోడ్డు వెడల్పు సంబంధించినటువంటి కార్యక్రమం కానీ, రాజన్న దేవాలయ ఆలయ అభివృద్ధికి సంబంధించిన అంశం కానీ, శ్రీపాద ప్రాజెక్టు.